సరే తాగుతూ తాగుతూ కానీ ఇంకో సీసతే
అయిపోయింది, ఒడిచిందయ్యా.
సారలేదా?
మొత్తం ఉంటే నేను వేసుకున్నా అంతే.
అంతేనా? అయ్యో అయ్యో వదినే, నా వదినే కమలదేవి వదినే, ఈ ఆడి నీ బాగి తీరింది, నీతోటి నాకు సార బాగి తీరిందా వదినే, నా వదినే కమలదేవి వదినే. మంత్రివర్యా అన్న చచ్చిపోయిండు, అన్న పిల్లలు చచ్చిపోయిండు, నా వదిన చచ్చిపోయింది, నేను ఏ మోకం పెట్టుకొని కోతుల నగరమైన నేనల్లా వత్తునురా. రాను రాను మంత్రివర్య మన పట్నం నేను రాను, రాను రాను మంత్రివర్య. అన్న వల్ల కనుకనే అప్పుడు మంత్రి ఏమన్నాడు, అయ్యా ఎందుకొరకు బాధపడుతున్నావు, మరి పోదాం రావయ్యా, నువ్వు కనుకనేవి నీ ఇంటికి పోకున్నా మంచిదే, నా ఇంటికాడ దుఃఖం కట్టుబడదాకా ఉందిరా అన్నాడు. మంత్రివాని మాట పట్టుకొని రాజు గురసేన మహారాజు మంత్రివాని ఇంటికైనా రాజు వద్ద ఉన్నాడమ్మా.
మంత్రివాణి ఇంటికైనా
మంత్రివాని ఇంటికి వచ్చే వరకు కనుక బంగుళాలు భవంతులు అద్దాల మాల కట్టుకున్నాడు మంత్రివాడు. అరే మంత్రి, ఎవరిదిరా ఈ బంగ్లా?
అయ్యా మహారాజ్, నాదేనయ్యా ఈ బంగ్లా మొత్తం నాదే.
ఇంత బంగ్లా కట్టినావురా? ఇంత బంగ్లా ఎప్పుడు కట్టినావురా ఈ బంగ్లా?
ఇది నాదే, ఇది నాదే. ఎప్పుడో కట్టుకున్నా, కట్టం చేసుకున్నా, కట్టుకున్నా.
ఎప్పుడు కట్టం చేసినావు? నాకు సారం తీసుకున్నావు నువ్వు,
ఓయ్యా, నీ కింద ఉండము నల్లర కట్టం చేయలేదా?
అంతేనా?
కట్టం చేసి బంగ్లాలు బంధులు కట్టుకున్నాయ్యా.
సరే బిడ్డ, చలికాలం దినం, చలిలతో తానం చేసిన, మరి అటువంటి పుండు పెట్టినట్టు చలి గదగద గద వణుకుతాంది పానము. ఇక లోపలికి పోదాం.
ఎటు ఆగు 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 ఆగు, మీకు చుట్టు కదా మీకు.
ఎవరకు చుట్ట అంటే మా అన్న చచ్చిపోయినప్పుడు లేదు చుట్టూ, నా అన్న పిల్లలు చచ్చిపోయినప్పుడు లేదు, ఇప్పుడు మా వదిన చచ్చిపోయిన వచ్చినారా చుట్టూ?
అప్పుడు నువ్వు చుట్టూ అట్లా తానం చేయలే కదా, ఇప్పుడు అయిన పేరు తానం చేయలే కాబట్టి చుట్టూ ఉన్నట్టే.
అంటే తానం చేస్తే చుట్టున్నట్ట?
చుట్టూ ఉన్నట్టేనయ్యా. బయట వచ్చి బంకులో కూర్చో ఇక్కడ
ఈ అరుగు నేనా ఇంట్లో కదా అంతేనా?
ఈయన్నే 11 రోజులకి ఇక్కడనే
చలి పెడతాందిరా అంతేనా?
సరే చెదరిపోతుంది.
మరే నాకు కళ్ళు లేకపాయ మంత్రి, కళ్ళు లేకపోతే నేను ఒక క్షణం కూడా ఉండలేను. పానం అంత గదగా జరుగుతుంది, ఇంత ఉడుకుడుకు పాలన్న శాన పంపిరా మంత్రి.
అయ్యా చాలా పంపితే ఇక్కడ కూర్చుండమని ఈ మంత్రివాని బిడ్డ పేరు మంజుల రాని. ఆ మంత్రివాడు ధనాధరింటకు వచ్చిండు. బిడ్డ, అయ్యో బిడ్డ మంజుల రాని నాయ బిడ్డ, బిడ్డ మంజుల రాని నాయ బిడ్డ, చెప్పుదాను ఒక మాట నాయ బిడ్డ,
బంగారు బొమ్మ
చెవునందు పెద్ద అమ్మా నా బిడ్డ. బిడ్డ రాజు కురసేన రాజు అన్నను ఓడగొట్టుకున్నాడు, వదిన ఓడగొట్టుకున్నాడు, కొడుకును ఓడగొట్టుకున్నాడు, బిడ్డను ఓడగొట్టుకున్నాడు.
మా వదిన ఎంత ముద్దుకుండే,
వదిన పేరు సన్నిహిత దానం చేసింది బిడ్డ. బయట రోజు బంకుల్లో ఉన్నాడు బిడ్డ. ఇంత ఉడుకుడు జాగం రాజుకిచ్చి రాపో అమ్మా.
మా వదినే చీర కట్టుకుంటే
ఓ డాడీ, నువ్వు గట్ల కాదే, వాడు కురసిన రాదంటే వాని పాము కళ్ళు ఓర్సే కళ్ళేనానే
కాదు.
కాదు బిడ్డ, కాదు కానీ కాదు కానీ ఎన్నటి వాటి వాళ్ళు సొమ్ము తింటాను కదా మనం.
గాని తీసుకొచ్చిన ఇంటికి తొమ్మిదింటే ఇంటికి రమ్మన్నా వాడిని.
ఇంకా శారీలు ఇప్పుడు మరి ఏ ముఖం పెట్టుకుని రావాలి? అక్కడ చచ్చిపోతా అంటే వాడు ఇంకా కొన్ని రోజులు మనం బతకవచ్చు అని
మా అయ్యకి ఏడా పని లేదు
మా వదినే
అంతేనా?
తీసుకొచ్చిన.
ఆ మంత్రి వాని బిడ్డ మంజుల రాణి.
చీర కట్టుకొని పూలు పెట్టుకుంటే
మరి చూసినవా కురసేన మహారాజు వచ్చిండు, అరుగుల మీద కూర్చున్నాడు, చాయ్ చేద్దామని.
మా వదిన లెక్క ఎవ్వరు లేరు ఆడోళ్ళు.
రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
మంజుల రాణి రా రామ రామ
రామ రామ
చాయ్ పట్టుకున్నదమ్మా రామ రామ
రామ రామ రామ
అరుగుల వేదికైనా రామ రామ
అరుగుల వేదికైనా రామ రామ
రాను రాన వచ్చినది రామ రామ.
రామ రామ
అచ్చ
సాయ పట్టుకొని కనుకనేమి మంత్రి వాని బిడ్డ మంత్రులు రాని వచ్చే వరకు అది వారికి కలవరిస్తాడు. మా వదిన లెక్క ఎవరు ఉండరు భూమి మీద. మా వదిన చీర కట్టుకొని పూలు పెట్టుకుంటే ఎంత ముద్దుకుండే అని కలవరిస్తాడు కదా అనుకుతాడు. గురసేన రాదు అది వచ్చింది మంజుల. ఆ మంత్రి వారి బిడ్డ వచ్చి ముందర నిలుచున్నప్పుడు కనుక నేను మెల్ల కాళ్ళు చూసిండు, కట్టుకున్న చీర సింగులు చూసిండు.
వీడెట్లా దొంగ చూసినాడు చూస్తాడు. ఓ ఓ కులసేన రాజా, ఇగో షాయే షాయే, ఇగో ఇగో షాయే షాయే.
పెట్టిరా.
నా వదినే అందగత్త అనుకున్నా కానీ నా వదిన కన్నా ఇది ఎక్కువ అందగడతారు అయ్యా. వాడు సాయనన్నా చూడకూడమా రామ రామ, సాయనన్నా చూడకూడమా రామ రామ.
వీడంతా ఎట్లా చూస్తాను అనుకునే మంజుల రాణి వీడు తాగుతా తాగని పార్వత వారు అని చెప్పి అవ షాదీ చాలా పెట్టి ఇట్లా కురికింది. కొడుక వాడిని అద్దాన్ని వాడిని తీసుకొచ్చి వాడు నన్నే చూస్తాను అదే నన్నే చూస్తాడు.
ఇచ్చిన బిడ్డ ఏడి కాదు ఆదరడా
తాగెక్కడ తాగుతాడే?
తాగుతలేడు.
ఆ బిడ్డ అడిగా తాగు, అడిగా తాగు బిడ్డ. అయ్యా కురసేన రాజా, చాయ్ ఆడ పెట్టింది
చాయ్ తెచ్చిర్రా?
తెచ్చిర్రు కదా,
ఎప్పుడు పెట్టిర్రా చాయ్ ఈడ?
అప్పుడే పెట్టింది అయ్యా, తాగవయ్యా మా బిడ్డ పెట్టింది.
అంతేనా? సరేరా. అరే మంత్రి, ఇది వరకు చాయ్ పట్టుకొచ్చిన వాళ్ళు వాళ్ళు
ఏందయ్యా? నా బిడ్డనయ్యా.
నీ బిడ్డ అగో నీకు ఇంత గత్తెత్తు బిడ్డ ఎప్పుడు చెప్పబోతేవరా?
అవునయ్యా. ఎందుకు చెప్పాలి నీకు? నీకు ఎందుకు చెప్పలే? నీకు ఎందుకు చెప్ప? నీకు నీకు ఎందుకు చెప్పాలి?
కాదురా, నీ
నీకు ఎందుకు చెప్పాలి? నాకు బిడ్డ నీకు ఎందుకు చెప్పాలి?
బిడ్డున్నదని చెప్తే ఓ పొలగాన్ని చూసి పెళ్లి చేస్తూ కొంచెం పుల్ల మంచిగా ఉండదు కదా అంటాను అట్లా.
నేను చూడనా? నేను చూస్తున్నా బిడ్డకు పెళ్లి చేసుకున్నా, నీతో నాకు పనే లేదు.
అయితే వరకట్నానికి ఇంత సాయం చేయనా?
ఏ నాకేం తక్కువ, ఒక్కనొక బిడ్డ ఈ ఒక్క బంగ్లా అమ్మితే చాలు.
ఎట్లా గది కావాలనుకున్నాడు. ఆ పుల్ల బంగ ఏం తాగలరా, ఏ సల్లారిది కాదు రట్టిది అయిపోయింది సల్లారిది.
తాగు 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 తాగు. అప్పటి వాడు తాగవా?
కానీ అరే మంత్రి చలి పెడతాందిరా, గిన్ని రూములున్నాయి, ఒక రూమ్లో పడుకుంటే
లేదు లేదు, మాకు దేవుడు గొల్లదేవుడు ఉన్నాడు, గొల్లదేవుతున్నాయి మాకు.
అట్లనా
అద్దు పెద్ద తర్వాత ఆడద్దు నువ్వు.
మనసు లోపల అనుకున్నాడు గురసేన మహారాజు. ఈ పోరి ఏరలో వండుకున్నదో తెలుసుకోవాలి మొదలు, మెల్లగా ఏదన్నా ఉపాయం చేస్తా అనుకోని లోపల పెట్టుకొని గీ అర లెవెల్ అంటారా?
ఎర్రనా? ఎర్ర ఖాళీ ఉంటుందయ్యా.
సరే గీ మన ఇదివరకు అన్నం తిన్న అర లెవెల్ అంటారా?
అన్నం తిన్నారలో నేను వండుకుంటా,
గీ అర లెవెల్ అంటారు అట్లనా అని నాలుగు అర్రలు చూపెట్టే వరకు ఇంట్లో మా బిడ్డ వంటది కదా నేను వంట అని చెప్పి మంత్రోడు అన్నాడు.
మా బిడ్డ వండుకుంటుంది.
సరే మంచిదాన్ని మనసులో పెట్టుకున్నాడు. మనసులో పెట్టుకొని అరే ఒకటి నాకు సరి గద తగులుతావు సెదరిపే గీరా అంటే ఓ సెదరేసిండు.
ఇగో ఇగో కప్పుకో.
సెదరేసినాక మరి పండుకున్నాడే గురసేన మహారాజు. రామ రామ రామన్న రామ రాఘవో రామన్న రామో రామ రామ రామన్న రామ.
ఇగో
మరి అటువంటి కనుక నేను గురసేన మహారాజు వండుకున్నాక నిద్ర పడతలేదురా అయ్యో. అర్ధరాత్రి సమయమైనా సమయమన్నా గడిచినది, అర్ధరాత్రి సమయమైనా మరి అర్ధరాత్రి సమయం అయింది. పండుకుంటున్న నిద్ర పడతలేదు. ఈ పోరైతే గీరలే పండదు అనుకోని మెల్లమెల్లగా తలుపు తీసుకున్నాడు. మంచులో వండుకుని అర్రబేడికి వచ్చాడు. పక్క పొంటి ఒరిగినాడు, కాలు మీద కాలు వేసని పక్క పొంటి ఒరిగినాడు.
పక్కపండే ఒరిరాడా పక్కపండే ఒరిరాడా.
దొంగ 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 బాబు,
ఒర్రి దొంగ పోరి,
పోరిని ఏమన్నాడు?
ఎవడు వచ్చి కాళ్ళ కాలేసి నాకు.
దొంగ
వాయ్యో నాకు చెయ్యేసి నా మీద.
ఆగే వదిలిపెట్టకే,
ఓరి పాడు కానీ గంతగానం మొత్తుకున్నా జో కొడతానా పక్క పండు అనుకోని ఏమంటారు?
అవో నీ బాంచనే ఎవడు వచ్చిండే లంచ కొడుక, లంచ కొడుక ఎవడు వచ్చిండు?
వదిలిపెట్ట
ఎవడు వచ్చిండు? నిమ్మలంగా ఉన్నాడు.
బిడ్డ. నువ్వు వర్రకు ఇళ్ళ పక్క పొట్టలు వేస్తారు. బిడ్డ నువ్వు ఇక్కడ అన్నాడు. అరే అయ్యో దైవా రాజోనందా,
అయ్యయ్యో రాజా
ఎందుకు లేని దొంగ వాడు,
ఎన్నలే దొంగ వాడరా,
ఎక్కడికి వెళ్ళిర వాడే వచ్చేనా, సోరీ గంజీల ముట్టించుకున్నాడు,
ఎక్కడికి వాడే వచ్చారా, కోడి కందుల ముట్టించుకున్నారా,
సోరీ గంజీల ముట్టించుకున్నాడా, అర్రా అర్రా తిరిగా వచ్చేరా,
కోడి కందుల ముట్టించుకున్నారా, ఎర్ర
ఎక్కడ తిరిగినా ఎవరు లేరా, ఏ అర్ల చూసినా ఎక్కడ ఎవరు లేరు, ఎనలేని దొంగోడు మా ఇంటికి ఏరంగా వచ్చిండని తిరుక్కుంటా తిరుక్కుంటా బయట బంకులకు వచ్చే వరకు మగల వాళ్ళ గుర్రు కొడతాడు కులసేన మహారాజు.
గుర్ర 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 గుర్ర
నువ్వు బాబా గారి వారి ఉన్నావు, ఏ దోశ గారి వారి ఉన్నావు.
గుర్ర గుర్ర.
ఏ రాజా కొడుకనే గురుగైతే కొడతారా? గురు గురు గురుగైతే కొడతారా? గురుగా నిజమైన గుర్రేనా అది?
ఏందిరా ఎవరు నిజమే
నువ్వు గుర్రుగైతే కొడతారా? గుర్రు గిట్ల కొడతారా?
కాదురా, ఇప్పుడు ఏమైందిరా?
పిచ్చిరాంజా కొడుకు తిన్నింటి వాసాలు లెక్క పెడతావరా?
నేను ఇంట్లోకి వచ్చినా అన్న.
అన్నరాజు పోయిండు వదినాజు పోయిండు, ఏ మొఖం పెట్టుకొని కోత దగ్గర పట్నం రానంటే నీ కన్నీరు కట్టుబడ్డాక 10 రోజులు నువ్వు అని చెప్పి తీసుకొచ్చిన నా బిడ్డకు కొడతారా? బోసికి
ఏ ఆగు, అరే ఆగా ఆగురా, మంచి కొట్టకురా, నాకు చుట్టూ కదా, ఎందుకు కొడుతున్నావురా?
తాను చేస్తా తాను చేస్తా మనకొడతే
ముట్టుడు అవుతావురా నువ్వు. ఏంటిదిరా ఇప్పుడు ఏమైంది?
బిడ్డ కొంగ పడతావు రాత్రి నువ్వు ఎవరు వచ్చి మరి?
ఎవరు? ఏ నేను వచ్చిందిరా? ఎవరు నీ బిడ్డ దగ్గరికి ఎవడు వస్తాడో నాకేమెరక, నాకెరక నాన్న నీ బిడ్డ దగ్గరికి వచ్చిన.
ఏయ్ అట్లా కాదు, పాటకులు పెట్టిన తాళం వేసిన ఆ పాటకులు నాకు ఏమైనా కడతారా?
ఎవరు నన్ను కావాలి ఎవరో నీ బిడ్డ దగ్గరికి వచ్చిన?
నడు నడు.
అరే అద్దురా అద్దురా కొట్టకురా,
అయ్యో గొర్ర గొర్ర రాకుందుకున్నాడు, ఇక గొర్ర గొర్ర రాకుందుకున్నాడు, ఇక బాబా గారి ఏవాని ఉన్నా గొర్ర గొర్ర గుంజు కచ్చిన కులసీన మహారాజును ఆ కింద ఒక సమ్మానికి ఎనకరెక్కల గుంజు కట్టేసిందేమా.
నేను రాలేదురా నీ బిడ్డ దగ్గరికి.
ఇంకెవరు వచ్చారు?
ఎవరు వచ్చిన నాకేమెరక నీ బిడ్డ దగ్గరికి వచ్చిన వాళ్ళు.
ఇంకెవరు వచ్చారు? పాటకులు పెట్టుండగా గోడ ఉండంగా ఏనంగత్తారు?
ఆగురా,
వచ్చి దొంగ ఏనంగత్తారు?
అది ఏనంగా వస్తాను నాకు ఎరకనా?
ఇంటున్నావు నువ్వే. అరే పాపకారి అని దోసకారి అని
అరే మంత్రి, నీ బిడ్డ దగ్గరికి వచ్చి నేను కొంగు పట్టిన నన్ను వెనుకరెక్కల గుంజి కట్టేస్తాను. వినరోరి వినరోరి మంత్రి వారియో, మంత్రి వారియో, నన్ను ఒక్కరినెట్లా కట్టేస్తావు? నీ బిడ్డ నన్ను ఇద్దరిని కలిపి కట్టేయరు.
కావరం చూడు, కావరం చూడు.
ఒక్కరిని కట్టే తార తప్పు చేస్తే
ఆ తెల్ల తెల్ల దాకా ఉగ్రస్తంభాన్ని కట్టేసాడు. తెల్లవారినాక మాత్రం ఇడుచుకొని ఈ ఉదయసేన మహారాజు చచ్చిపోయిన కాంచి ఉదయసేన మహారాజు కచ్చిరి మాత్రం పెద్ద మంత్రి వెళ్తాడు.
ఇజ్జత్ పోతురా ఎవరి వారి.
ఆ కులసేన మహారాజు గుంజుకొని మాత్రం కచ్చిరి కాడికి. మరి ఏనాడు మంత్రి వాడు చూడవమ్మా చేనుడా రామ రామ సీతారామ సీతారామ రాజు గొర్ర గొర్ర గుంజుకొని ఉయసేన మహారాజు కచ్చిరి వేడికైనా కచ్చిరి వేడికైనా ఆమె వచ్చినాడా ఓ రామ. అయ్యా పెద్ద మంత్రి దండం అయ్యా.
దండం అయ్యా, ఇంట్లో వాటికి కనబడతలేవు, ఎటు పోయినావు 10 రోజులు బట్టి?
ఇన్నో ఎటుపోయినావు అంటే రాజు కురసేన రాజు మరి వరి రాజిపోయింది, అన్న రాజిపోయింది, కొడుకు రాజిపోయింది, బిడ్డ రాజిపోయింది. అడి లోపల ప్రాణం తీసుకుంటానంటే అయ్యా నీ కన్నీరు కట్టుబడదాకా 10-15 రోజులు మా ఇంటికన్నా నీ ఇంటికి పోదని తీసుకుని వచ్చిన. తీసుకుని అర్ధరాత్రి అల్లా నా బిడ్డ కొంగ నీకు మొగ్గులు ఆడింది అయ్యా.
ఎవడు కురసేన రాజు
అవునయ్యా.
ఇగో నేను తప్పు చేసింది బరాబరే, వాళ్ళ బిడ్డ దగ్గర పోయి కొంగబట్టింది బరాబరే. నన్ను ఏ శిక్ష చేయకూరు నాకు, ఆ పొలం నేనే పెళ్లి చేసుకుంటా పోయి.
నీకెవరిస్తారు?
ఇంకేంది కదా, దాని నింద పడదు కాబట్టి పెళ్లి చేసుకుంటా, ఇంకేంది.
నీకెవరిస్తారు? పెద్ద మంత్రి అన్నాడు.
అన్న ఓనే పెద్ద మంత్రి అన్నాడు, అరే వీడు పాపకారి వాడు, దోసకారి వాడు, ఇన్ని రోజుల బట్టి మాత్రం ఓపిక పట్టిన ఊర్లో ప్రజలందరం, ఇటువంటి వాడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
ఏయ్
వీళ్ళ వదిన కోసం కొండ దూరం జైలుకాన్ కట్టించిండు.
ఏయ్
అదే జైలుకాన్ లోపల ఈ ఆ కురసేన రాజు ఏమన్నారు?
అడు ఆ పెద్ద మంత్రి ఈ మాట అన్నప్పుడు మరి మంత్రి వాడు కురసీర మనం గొర్ర గొర్ర గుంజుకొని
కురసేరాను తీసుకొచ్చి అటువంటి కనుకనేమి వదినే ఉన్న జైలుగాను లోపల వేసిండ్రే అమ్మా. ఆ కొండ దోమల జైలుగాన్ల బండ నల్లున్నాయి ఓ వదినే కమలదేవి, 6 నెలలు ఈ జైలు ఎట్లున్నావు వదినే ఓ వదినమ్మా. కలకల కలకల కన్నీరు తీస్తాడు రాజు కురసేన మహారాజు జైలు లోపల ఉండంగా. అగో అన్నం పంపిత్తలేరు, నీళ్లు పంపిత్తలేరు, ఎవడు తోడుకున్న బొందల వాడే పడ్డాడు. ఆనాడు కనుకనేమి ఈయన సంగతి ఏమో ఇక్కడ ఉండంగా గంగ లోపల గనక ఆ తల్లి మారాని కమలదేవిరా అయ్యా. భగవంతుడు కనుకనేమి ఆనాడు దీవించి దీవనార్తి పెట్టిండు, నీకు మాత్రమనగా సావు లేదన్న వరం ఇచ్చిండు, మృత్యువు నీ దగ్గర రాదు అన్నాడు. గంగదేవి కనుకనేమి అటువంటి బంగారి నాగపిడం అంటే ఉసుక దెబ్బల కింద ఆ తల్లిని దాచిపెట్టింది. కట్టెకొల్ల ఆకాశనాడు కట్టె విడికల సంకలు పెట్టుకొని సత్యమైన గంగ ఎల్లి వస్తా అంటే బిస్తవాళ్ళు తెలుగు వాళ్ళు కనుక వలలు పట్టుకొని గాగంగా బేటీకైనా వాళ్ళు ఏ రావచ్చినారే, గాగంగా బేటీకైనా వలలన్నా ఇసుర పట్టనే అమ్మా.
అమ్మా లోకాల శంకరుడు గంగదేవి తోడి చెప్పిండు, ఆ బెస్తుల వలలకు ఆ తల్లిని అప్పచెప్పు అన్నప్పుడు వల లోపల పడ్డది ఆ తల్లి మారాని కమలదేవి. ఆ వలలకెళ్ళి బయటికైనా కన్న తల్లి వచ్చినాది, వలలకెళ్ళి బయటికైనా.
వరకెళ్ళి బయటికైనా కనతల్లి వచ్చినారా వరకెళ్ళి బయటికైనా.
ఆమెను చూసే వరకు అందంగా ఉన్నది కాబట్టి బెత్తోళ్ళంతా అన్నారు, అరే నేనే పెళ్లి చేసుకుంటా అంటే నేనే పెళ్లి చేసుకుంటా అని ఒకటి పట్టక ఒకడు మీది మీది గురికత్తా అంటే అగో అప్పుడు ఆ తల్లి రెండు చేతులెత్తి దండం పెట్టింది. ఓ అన్నలారా గసోని మాట నా గుర్రు అన్నది. అన్న అన్నప్పుడు తప్పు చేయొద్దు అన్నరే మాయమ్మో, అన్న అన్నప్పుడు తప్పు చేయొద్దు, రారా మన ఇంటికి తీసుకుపోదామని ఆ తల్లిని మాత్రం మన బెస్తోళ్ళ ఇంటికి తీసుకొచ్చారు. ఆ గంగపూరి పట్నం తీసుకొస్తే ఆడదానికి ఆడదే శత్రువు. ఒక ఆడది మంచిగా తయారైతే పక్క పొంటి కూర్చున్న ఆడదే ఓర్వది. ఆ బెత్తుల్ల భార్యలు ఏమన్నారు, అరే గింత అందగత్తే ఇయ్యాల కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి ఎవల కన్ను ఎదురునో ఏదెట్లా అవునో అని భర్తలను ఇంట్లో పిలుచుకొని వాళ్ళు ముచ్చట్లు పెడతాండ్రు. ముచ్చట్లు పెట్టంగా ఆ తల్లి శివనందు పెట్టింది. అబ్బబ్బా నేను మాత్రం అనగా అటువంటి నేను ఈ బెత్తోళ్ళ ఇంటికాడ ఉన్నటువంటి వాళ్ళ భార్య భర్తలు లొల్లి పుట్టించింది అన్న అయితే నా బతికేదో నేను బతకాలి కానీ వీళ్ళ ఇంటికాడ ఉండు మర్యాద కాదు, ఇక వెళ్ళిపోదనా అని కన్నా తల్లి కమలాదేవి తల్లి కూడా బయలుదేరినాది.
ఆ కన్న తల్లి కమలదేవి తల్లి కూడా బయలుదేరినా.
అయ్యయ్యో కన్న తల్లి కమలాదేవి తల్లి కూడా బయలుదేరినాది.
ఆ కన్న తల్లి కమలదేవి తల్లి కూడా బయలుదేరినా.
ఊరు దీవులు విడిసినాది తల్లి ఉల్లి మల్లు దాటినాదా.
ఆ దేవో ఉల్లి మల్లో దాటినా.
ఆ కన్న తల్లి కనుక పల్లెలు పట్నాలు దాటుకుంటా పోతున్నదమ్మో. అయ్యయ్యో తల్లి వచ్చే తువ్వలోన. ఆ.